నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. నైజాం సర్కార్పై పోరాటం చేసిన గొప్ప వీరయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని, బహుజన రాజ్యాధికారం కోసం ఆయన చేసిన పోరాటం మరవలేనిదని, ఆయన ఆశయాలను కొనసాగిస్తూ వృత్తిపరంగా పలు సమస్యలు ఎదుర్కొంటున్న గౌడ కులస్తులను రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకునేందుకు తన వంతుగా కృషి చేస్తారని రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్నాం. Thank you sir. అదేవిధంగా thank you సప్పట్లు. ఇప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని మన అమ్మగారిని, మన ధర్మపురి మండల శాఖ అధ్యక్షులు ఎల్లగౌడ్ గారిని విగ్రహావిష్కరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు. జై గౌడన్న, జై జై గౌడన్న.
దండ
వేయవలసిందిగా ధర్మపురి శాసనసభ్యులు గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా.
పిలిచి ప్రేమతో నాన్న, గతంలో ప్రభుత్వంలో ఉన్న పెద్దలతో మేము విగ్రహం పెట్టినాము, మీ చేతుల మీద ఆవిష్కరణ చేయాలని చెప్పి వారు అడగడం జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించిన మా గౌడ కుల బాంధవులకు కానీ, మా గౌడ కుల పెద్దలకు కానీ, మన బహుజన సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క గొప్ప వీర యోధుడు వారి యొక్క విగ్రహ ఆవిష్కరణకు మా చేతుల మీదుగా నూతనంగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వంలో మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడై రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క సహకారం, పెద్దలు శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో విప్ అయినటువంటి మొదటిసారి మన ఆ వీర యోధుడి యొక్క సర్దార్ బహుజన నాయకుడు, ఆ రోజు నైజాం సర్కారును ఎదిరించి పోరాటం చేసినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క విగ్రహం మన ధర్మపురి క్షేత్రంలో, ధర్మపురి ప్రాంతంలో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఎంతో కష్టపడి మరి ఎంతో ఇబ్బంది ఎదుర్కొని కూడా కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఒక మహోన్నతమైన నాయకుడు ప్రజల మధ్యలో ఉండాలి, మనందరం కూడా గుర్తుంచుకునే విధంగా వారు ఆ రోజు నైజాం సర్కారును ఎదిరించి పోరాటం చేసినటువంటి ఆ సర్వాయి పాపన్న యొక్క పోరాటాన్ని గుర్తుకు తెచ్చుకునే విధంగా గౌడ కుల బాంధవులకు మాకు ఒక నాయకుడు ఉన్నాడు, వీరోచితంగా పోరాడి నైజాం సర్కారుని ఎదిరించి పోరాటం చేసినటువంటి మహోన్నతమైన నాయకుడు మాకు ఉన్నాడని చెప్పేసి వారు గుర్తు చేసుకునే విధంగా ఈరోజు విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగిందనే విషయాన్ని మా గౌడ కుల బాంధవులందరికీ తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు వారు చేసినట్టు పోరాటం కానీ నైజాం సర్కార్ని ఎదిరించి మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎక్కడ కూడా నైజాం చేసినటువంటి అరాచకాలు ఇంత అంతా కాదు, ఊహించని విధంగా అరాచకాలు చేసినటువంటి పరిస్థితి లోపల వారికి ఎవరు ఎదురు మాట్లాడినా విచక్షణ రహితంగా చంపడం కానీ, వారి కుటుంబ సభ్యుల్ని, వారికి ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని విపరీతంగా వేధించడం కానీ అనేక అరాచకాలు చేసినటువంటి సందర్భం లోపల ఆ నైజాం సర్కార్ని ఎదిరించి బహుజనులకు వీరుడుగా ధీరుడుగా ఉన్నటువంటి మన పాపన్న గారు చేసినటువంటి సేవలు మర్చిపోలేని విషయానికి మా జిల్లా గౌడ కులస్తులకు కానీ మా ధర్మపురి నియోజకవర్గ గౌడ కులస్తులకు కానీ ఇక వేదిక పైన పెద్దలందరికీ కూడా మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే పార్టీలకు అతీతంగా మనమందరం మన కులానికి సంబంధించిన కష్టం వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా వేదిక పైన అందరం కూడా వారికి అండగా ఉండాలి. మన బహుజనులు గౌడ పెద్దలందరూ కూడా ఎంతో కష్టపడి మన గ్రామాలకు పోతుంటే ప్రాణాన్ని లెక్క చేయకుండా చెట్టు ఎక్కుతారు. ఆ చెట్టు ఎక్కి కిందికి వచ్చేంత వరకు కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. మరి అంత కష్టతరమైన ప్రాంతంలో పనిచేస్తుంటారు వారు. మరి ఆ ప్రాంతం చేస్తున్న సందర్భంలో పట్ల మరి డాక్టర్ గారు చంద్రశేఖర్ గౌడ్ గారు చెప్పినారు, 3 మెన్ కమిటీకి సంబంధించిన సంతకాల వల్ల కొంత ఇబ్బంది అవుతుంది అని చెప్పి అన్నారు. తప్పకుండా ఆ శాఖకు సంబంధించిన మంత్రి గారు ఏదైతే బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రి కూడా మన జిల్లావాసి మన మిత్రుడు పొన్నం ప్రభాకర్ గౌడ్, మరి వారి దృష్టి కూడా మనం తీసుకెళ్దాం. ఎందుకంటే బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఉన్నాడు ఆయన. నా బాధ్యతగా, ఎందుకంటే మీ అందరి దయతో మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడైనా విప్పైనా తప్పకుండా 10 సంవత్సరాల కష్టాన్ని ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని అవకాశం నాకు ఇచ్చినారు. బాధ్యతను మెదులుతా మీరు ఇచ్చినటువంటి బాధ్యతను మా బలహీన వర్గాల నాయకుడు ప్రభాకర్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ వారి ద్వారా ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్తా. మీరు చెప్పినటువంటి ల్యాండ్కి సంబంధించిన విషయం కానీ ప్రభుత్వం ప్రత్యేకంగా ఎలా మీరు ఏదైతే చెప్పినారో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మీరు ప్రత్యేకంగా 5 ఎకరాలు మా డాక్టర్ సాబ్ చెప్తుండు, ప్రభుత్వ జీవో ఉందన్న, మీరు ఒకసారి జీవోని వెరిఫై చేయమంటుండు. నేను జిల్లా కలెక్టర్ గారితో రేపు నా లెటర్ ప్యాడ్ మీద కూడా లెటర్ పెడితే వెళ్ళానా, నేను ఆ లెటర్ ఇస్తా. ఎక్కడైతే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వివాదం లేని భూమి ఎక్కడన్నా ఉన్నట్టయితే, మీకు అనుకూలంగా ఉన్నట్టయితే, ఒక 5 ఎకరాల 6 ఎకరాల ప్రభుత్వ నిబంధన ఉన్నట్టయితే తప్పకుండా నేను ఇప్పించే విధంగా కలెక్టర్ గారికి ఉత్తరం పెడతా అనే విషయాన్ని మా కుల బాంధవులందరికీ మనం చేసుకుంటున్నాం. నిన్న ఏసీటీపీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్ననే కొత్తగా ఎన్నికైన 119 మంది ఎమ్మెల్యేలకు ఆ నియోజకవర్గంలో ఒక్కొక్కరికి ఏసీటీపీ నిధులు కేటాయించిండు. దాని ద్వారా మీరు స్థలాన్ని చూసుకోండి, నేను ఒక 5 లక్షల రూపాయలు సంఘ భవనం ఇష్టానికి సిద్ధంగా ఉన్నాను కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో ప్రేమతోని ఎంతో ఆప్యాయతతో నన్ను ఇక్కడ విలువ తెలిసింది. మా అన్న మా లక్ష్మణ్ కుమార్ అంటే నేను 2,26,000 ప్రజలకు ప్రతినిధిని, ఒక పార్టీకో ఒక వర్గానికో కాదు, మీ అందరిని అన్నను, మీ కుటుంబ సభ్యుని దయవుంచి. ఎందుకంటే నేను ఎందుకు మొదలు అందరూ అనుమతులు మాట్లాడినంటే, నిన్న రాత్రి హెల్త్ మినిస్టర్ గారు వచ్చిండు వాళ్ళ కుటుంబ సభ్యులతోని, ఆయన పూజలో కూర్చున్నాడు, పూజ అయిపోయిందంట, నా కోసం బయట నిలబడి ఉన్నాడు. దయవుంచి వేదిక ఉన్నట్టు ఎందుకంటే గత 2009 నుంచి ఈ వేదికపై ఉన్న వాళ్ళందరితో సహచార మిత్రుత్వం కానీ ప్రేమాభిమానులు గల వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్న అందరూ కూడా కలిసి పనిచేసినాం. రాజకీయంగా వేరే పార్టీలు ఉన్నప్పటికీ ఎవరైనా కలిసి పనిచేసినాం, ప్రజల పక్షాన పనిచేసినాం. కాబట్టి మా గౌడ కుల బాంధవులకు ఈ ధర్మపురి నియోజకవర్గం కానీ, జగిత్యాల జిల్లాలో కానీ, కరీంనగర్ జిల్లాలో కానీ మీరు ఏది పని చెప్పినా, మీ వాళ్ళకు సంబంధించిన ఏ కష్టం వచ్చినా మా లక్ష్మణ్ కుమార్ శాసనసభ్యుడు, మా విప్పు మాకు ఫోన్ చేసినా మేము మాట్లాడినా దాన్ని తప్పకుండా సానుకూలంగా స్పందిస్తాడని చెప్పేసి మీరు నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను భావించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను.